బంగారు పంటలే పండుతాయి.
గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూల్స్ని మొత్తాన్ని కార్పొరేట్ లెవెల్ స్కూల్స్కి ఈక్వలెంట్గా తీసుకురావాలనే మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ ప్రకారం ఈ డిజిటల్ క్లాస్ రూమ్స్ని ఏర్పాటు చేయటం.
ఈ డిజిటల్ వల్ల ఏమవుతుందంటే చాలా సులువుగా పిల్లలకు చూపించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే విద్యార్థి ప్రత్యక్షంగా ఎలా ఉంటుందో అనుభూతిని పొందుతున్నాడు.
70% గవర్నమెంట్, 30% ఎన్ఆర్ఐస్ ద్వారా మొబిలైజ్ చేసి క్లాస్ రూమ్లో స్టూడెంట్సే కాకుండా teachers also excited have this digital class rooms. Every DCR రోజులో ఎంత దాన్ని ఉపయోగిస్తున్నారు అనేది కూడా మనకి డైరెక్ట్గా సీఎం డాష్ బోర్డుకి వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయటం, ఒక ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ను కూడా ఇంట్రడ్యూస్ చేసి ఆ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ ద్వారా ఇటు టీచర్స్ని ఎడ్యుకేట్ చేయటం.
ఇంతకు ముందు మీద ఇప్పుడు చాలా బాగా చదువుతున్నాడండి. స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నాడు.
ఈ డిజిటల్ క్లాస్ వచ్చిన తర్వాత మేము క్లాస్ వినడంతో పాటు చూస్తున్నాం. ఇలా చూడడం వల్ల నాకు లెసన్ ఈజీగా గుర్తుంటుంది.
2018 కల్లా 5000 స్కూల్స్లో డిజిటల్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేయాలని, ఈ ప్రతి ఎన్ఆర్ఐని కూడా వాళ్ళ విలేజ్ కనెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ద్వారా మేము చేస్తూ ఉన్నాం.